ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. ఇప్పుడు ఈ వీడియోలో మనము శ్రావణ మాసంలో వచ్చే పండుగల గురించి తెలుసుకుందామండి. తెలుగు పంచాంగం ప్రకారము మనకు ఉన్న పన్నెండు నెలల్లో ఐదవ మాసం శ్రావణ మాసం అన్నమాట. సంవత్సరంలో మిగిలిన అన్ని నెలలు ఒక ఎత్తు అయితే శ్రావణ మాసానికి ఉన్న ప్రత్యేకతే వేరు. ఈ మాసంలో ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపిస్తుందన్నమాట. నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం భగవన్నామ స్మరణతో ఇల్లు గుళ్ళు మారుమోగుతుంటాయి. శ్రావణంలో చేపట్టే ఎలాంటి కార్యానికైనా ఎంతో పవిత్రత ఉందంటున్నారు పండితులు. ఇంతటి పవిత్ర మాసం శ్రావణ మాసం గురించి కొన్ని విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందామండి. ఈ సంవత్సరం శ్రావణ మాసము ఆగస్టు ఐదవ తేదీ నుండి సెప్టెంబర్ మూడవ తేదీ వరకు ఉంటుంది. శ్రావణ మాసం నోములకు పూజలకు పుట్టినిల్లు. ఈ నెలలో ఎన్నో మంచి రోజులు, విశిష్ట పండుగలు రానున్నాయి. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. దివ్యమైన మాసం ఈ శ్రావణ మాసం అన్నమాట. వర్ష ఋతువు ఆరంభంలో వచ్చే శ్రావణ మాసం లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం. వివిధ రకాల పూజలు, వ్రతాలు ఆచరించడం వలన విశేష ఫలితాలు ప్రసాదించే దివ్యమైన మాసంగా శ్రావణ మాసం గురించి పెద్దలు చెబుతారు. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావటం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువు పూజకు ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుందని వేద పురాణాలు చెబుతున్నాయి. శివారాధన కూడా ఎంతో విశిష్టత కలిగి ఉంది ఈ మాసం. దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో శ్రావణ మాసం ఒకటి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైనది. శ్రావణ మాసంలో అన్ని సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళలో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతేరుతాయనని శాస్త్రవచనం. సుమంగళి భాగ్యాన్నిచ్చే మంగళగౌరీ వ్రతం. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతమే మంగళగౌరీ వ్రతం. దీన్ని శ్రావణ మంగళవార వ్రతం అని మంగళ గౌరీ నోము అని కూడా అంటారు. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. వివాహమైన తర్వాత వచ్చే మొదటి శ్రావణంలో ఈ వ్రతాన్ని చేయటం మొదలుపెట్టి శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాల్లో ఈ వ్రతం తప్పకుండా చేయాలి. ఐదు సంవత్సరాల పాటు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చేయాలన్నమాట. ఈ మాసంలో వచ్చే పండుగలు, శుభదినాలు. నాగపంచమి. శ్రావణ మాసం శుద్ధ పంచమిని నాగపంచమిగా జరుపుకుంటారు. ఈరోజు ఉపవాసాలు ఉండి నాగదేవతలను పూజించి పుట్టలో పోయటం వంటివి భక్తి శ్రద్ధలతో చేస్తే కుజదోషాలు, నాగదోషాలు తొలగిపోయి మంచి జరుగుతుందని, పెళ్ళి పెళ్ళి కాని వాళ్ళకు కూడా త్వరగా పెళ్ళవుతుందని చెప్తారు పెద్దలు. శ్రావణ శుద్ధ షష్ఠి రోజున సంపూర్ణమైన ఆరోగ్యం కోసం సూపౌదన వ్రతం ఆచరిస్తారు. ఇదే రోజున కల్కి జయంతి కూడా జరుపుకోవటం విశేషం. ఆగస్టు పదకొండున వచ్చే భాను సప్తమి సూర్య ఆరాధనకు విశిష్టమైనది. ఆగస్టు పదిహేనున భారతదేశ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాము. ఆగస్టు పదహారు తేదీన పుత్రదా ఏకాదశి రోజు శ్రీ మహా విష్ణుమూర్తిని విశేషంగా పూజిస్తారు. ఆగస్టు పదహారవ తేదీ శ్రీ వరమహాలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం చేసే వరలక్ష్మి వ్రతం విశిష్టమైనది. ఈ వ్రతం స్వయంగా శివుడు పార్వతీదేవికి సూచించి సౌభాగ్యం, మంగ్ మాంగళ్య బలాన్ని వివరించినట్లు ప్రసిద్ధి. ఆగస్టు పదిహేడవ తేదీన దామోదర ద్వాదశి. ఇదే రోజు శని త్రయోదశిని కూడా జరుపుకుంటాము. ఆగస్టు పంతొమ్మిదవ తేదీ శుక్లపక్ష పౌర్ణమి రోజు శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమిగా జరుపుకునే రోజు. ఈరోజు సోదరి సోదర సంబంధానికి సూచికగా రక్షాబంధన్ జరుపుకుంటాము. ఇదే రోజు కలియుగ ప్రత్యక్ష దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మదినం. యజ్ఞోపవీత పౌర్ణమి. శ్రావణ పౌర్ణమి రోజు జీర్ణమైన యజ్ఞోపవీతాన్ని విసర్జించి నూతన యజ్ఞోపవీత ధారణ చేస్తారు. వేద వేదాభ్యాసాన్ని ప్రారంభం చేస్తారు. ఆగస్టు ఇరవైన శ్రావణ బహుళ కృష్ణ పాడ్యమి రోజున హయగ్రీవ జయంతిగా జరుపుకుంటాము. ఆగస్టు ఇరవై ఒకటిన శ్రావణ బహుళ విధియ రోజు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆరాధనగా జరుపుకుంటాము. ఆగస్టు ఇరవై నాలుగున శ్రావణ బహుళ చవితి రోజు సంకష్టహర చవితిగా జరుపుకుంటాము. ఆగస్టు ఇరవై నాలుగున శ్రావణ బహుళ పంచమి రోజు బలరామ జయంతిగా కూడా జరుపుకుంటాము. ఇంకా ఆగస్టు ఇరవై ఆరున శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణుని జన్మదినం కృష్ణాష్టమిగా జరుపుకుంటాము. ఆగస్టు ఇరవై తొమ్మిదిన శ్రావణ బహుళ ఏకాదశిని ఆజా ఏకాదశిగా జరుపుకుంటాము. ఆగస్టు ముప్పై ఒకటిన శ్రావణ బహుళ త్రయోదశిని శని దోషాలను పోగొట్టే శని త్రయోదశిని జరుపుకుంటాము. ఇది ఎవరన్నా శని శనికి సంబంధించి దోషాలు ఉంటే ఈ ఈ దో ఈరోజు పూజలు చేయించుకుంటే, ఆంజనేయ స్వామికి పూజలు చేయించుకుంటే మంచి జరుగుతుంది, ఆ దోషాలన్నీ తొలగిపోతాయి. సెప్టెంబర్ ఒకటిన శ్రావణ బహుళ చతుర్దశి రోజు మాస శివరాత్రి పర్వదినం. సెప్టెంబర్ రెండున శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్యగా జరుపుకుంటాము. ఎన్నో విశిష్టతలను సొంతం చేసుకున్న ఈ శ్రావణ మాసంలో శాస్త్రాలలో చెప్పిన విధంగా పూజలు, వ్రతాలు, నియమాలు ఆచరించి సకల శుభాలు, అనంత సౌభాగ్యాలు పొందుతారని ఆశిస్తున్నాను. మీరు ఈ వీడియో చూసినందుకు ఎంతో ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో శ్రావణ వరలక్ష్మి వ్రతము ఎలా జరుపుకోవాలో వివరంగా చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.